Karnudu సేనాధిపతిగా ఉన్న పదహారవ రోజు జరిగిన యుద్ధాలలో వంగరాజు వధ గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. దుర్యోధనుడు పురికొల్పగా మావటి వాళ్ళు ఏనుగులను ఎక్కి ధృష్టద్యుమ్నుణ్ణి చంపదలిచి ఆయన పైకి వెళ్ళారు. కురుపక్షంలో ఉన్న తూర్పు దేశం వారు, దక్షిణం దేశం వాళ్ళు గజయోధులను కలిగి ఉన్నారు. అలాగే అంగవంగ దేశీయులు, పుండ్రులు, మగధ దేశం వాళ్ళు, తామ్రలిప్తులు, మేఖలులు, కోసలులు, మద్రదేశీయులు, దశార్ణులు, నిషధులు కూడా గజయుద్ధంలో ఆరితేరిన నేర్పరులైన వీరులను కలిగి ఉన్నారు. వీరందరూ కళింగ దేశీయులతో కలిసి బాణాలతో, తోమరాలతో, నారాచాలతో సమృద్ధిగా వర్షం కురిసే మేఘాలలాగా యుద్ధ భూమిలో పాంచాల సేనలను ముంచివేశారు శరవర్షంతో. పాండవుల సేనను అంతటిని త్రొక్కివేయదలిచిన ఏనుగులను మావటి వాళ్ళు వ్రేళ్లతో, అంకుశాలతో ఎన్నోసార్లు పురికొల్పారు. అది చూసి ధృష్టద్యుమ్నుడు నారాచాలను వర్షంగా కురిపించాడు. కొండలంత ఉన్న ఏనుగులలో ఒక్కొక్క దానిని పది బాణాలతో, ఆరింటితో, ఎనిమిదింటితో గాయపరిచాడు. మేఘాలు సూర్యుణ్ణి కమ్మినట్లు గజారోహకులైన వీరులు ధృష్టద్యుమ్నుణ్ణి కప్పివేయటం చూసి పాండవులు, పాంచాలులు పదునైన ఆయుధాలను ధరించి కేకలు వేస్తూ వారి మీదికి వెళ్ళారు. నకులుడు, సహదేవుడు, ఉపపాండవులు, ప్రభద్రకులు, సాత్యకి, శిఖండి, పరాక్రమవంతుడైన చేకితానుడు అనే వీరులు అందరూ అల్లె త్రాడులు అనే వీణ తీగలను మీటుతూ శూరుల తాళాలతో ప్రేరితులై వీర నృత్యం చేస్తూ మేఘాలు కొండల మీద వాన కురిసినట్లు ఆ ఏనుగులను బాణ వర్షంతో ముంచెత్తారు. కురుపక్షంలోని మ్లేచ్ఛ వీరులు పురికొల్పిన ఏనుగులు అతి కోపంతో పాండవ సేనలోని పదాతులను, గుర్రాలను, రథాలను తొండాలతో విసిరివేసి కాళ్లతో తొక్కివేశాయి. అవి పాండవ సేనలోని సైనికులను దంతాలతో చీల్చివేయసాగాయి. మరికొందరిని తొండాలతో ఎత్తి విసిరివేశాయి. చాలామంది యోధులు వాటి దంతాల్లో చిక్కుకొని భయంకర స్థితిలో కింద పడ్డారు. సాత్యకి తన ఎదుట ఉన్న వంగదేశాధిపతి ఏనుగు మర్మస్థానాలను తీవ్ర వేగం గల బాణంతో ఛేదించి నేల కూల్చాడు. అప్పుడు ఏనుగు మీద నుంచి దూకబోతున్న వంగరాజు వక్షస్థలంలో సాత్యకి ఒక బాణం వేశాడు. దాంతో గాయపడిన వంగరాజు నేల మీద పడ్డాడు.